మమ్మల్ని ఆపాలని చూస్తే యుద్ధం చేస్తా, ఎవరు వచ్చినా నేను అడ్డం నిలబడతా, ఎట్లెట్లా చేయనియరో చూస్తా, ఎట్లెట్లా చేస్తారో నేను కూడా చూస్తా. ఇదేదో ఇద్దరి మధ్యలో పంచాయతీ లెక్కుంది కదా, పంచాయతీ కాదు కానీ ముచ్చటేందో చూడుండ్రి.
ఊరికి ఉపకారి ఆలికి అపకారి అన్నట్టే ఉంది పోండ్రి మంత్రి పెద్ద కోమటిరెడ్డి సార్ తీరు. ఒక దిక్కు మూసీ నది పొంటి ఉన్న ఇండ్లు కూలగొడుతున్నారు. మూసీని అందంగా చేసే ప్రాజెక్టు మొదలుపెట్టిరు కదా కాంగ్రెస్ సర్కారోళ్ళు. అందులో వేల మంది గరీబోళ్ళ ఇండ్లు పోతున్నాయి. ఇండ్లు పోతున్నాయని పేదోళ్ల గుండెలు ఆగిపోతున్నాయి. కండ్ల నీళ్లు పెట్టుకుంటా అన్ని పార్టీల కాడికి పోయి సర్కారోళ్ళ నుంచి మీరే కాపాడాలి అని దండాలు పెట్టుకుంటే ఏడుకున్నారు. జనాలకు సాబ్దారి ఇయ్యనికే కారు పార్టీలు రంగంలోకి దిగిర్రు. జనాల ప్రాణాలు తీసేది ఏ ప్రాజెక్ట్ అయినా ఆపాల్సిందే అన్నారు. మూసిని ఇప్పటికిప్పుడు తేటగా చేసేదెందుకు, మా బతుకులను గంగల కలిపేదెందుకు, వద్దే వద్దని అడ్డుకుంటున్నారు. అయితే మంత్రి కోమటిరెడ్డి సార్ తీరేమో ఇంకో తీరుగున్నది. మూసీ నదిని అడ్డుకోవాలని చూస్తే ఊకోను, ఎవరొచ్చినా సరే యుద్ధమే చేస్తా, అసలుకే నేను మంచోని గాను అంటున్నాడు. చూడు ఇగో.
హరీష్ రావు, కేసీఆర్, కేటీఆర్, బీజేపీ ఎవడన్నా మూసీకి అడ్డుకుంటే మాత్రం ప్రత్యక్ష ఉద్యమం చేస్తాం మేము.
ఇన్నారు కదా సారేమన్నాడో. కోమటిరెడ్డి సార్ గిట్ట మాట్లాడితే గిదే కాంగ్రెస్ పార్టీలో ఇంకో పెద్ద లీడర్ సారు ఇంకో తీరుగా మాట్లాడిండు. మూసీ బాధితులకు ఏమైనా నేను నిలబడతా, అండగా నేనుంటా, మూసీ ఒడ్డుకు బతుకుతున్న జనాల ఇండ్ల మీదికి జేసీబీలు వస్తే నేనే అడ్డం నిలబడతా అన్నాడు Madhu Yaskhi సారు. ఎల్బీ నగర్ నియోజకవర్గంలో మార్కింగ్ చేసిన ఇండ్లకు మూసీ ప్రాజెక్టుల ఇండ్లు పోయే బాధితుల కాడికి పోయి సారు మాట్లాడిండు. అధికారంలో ఉన్నా సరే జనాలకు ఎవరన్నా ఆపద తెస్తే ఊకోనని సర్కార్కు కౌంటర్ వేసినట్టే మాట్లాడిండు. ఇండ్లు పోతున్న జనాలు ఏడ్చుకుంటా madhu Yaskhi సారుకు బాధలు చెప్పుకుంటుంటే సారెంబడి ఉన్న ఓ కాంగ్రెస్ లీడరు ఏలు చూపించుకుంటా బెదిరించిండు. ఇగోంది వీడియోలో మంచిగా ఊపడుతున్నది. అంటే మీది మాటకు ఓదార్చనికే వాళ్ళే వస్తారు, జనాలు నిజాలు చెప్తుంటే వద్దని వాళ్ళే బెదిరిస్తారు అన్నట్టు. కాంగ్రెస్ వాళ్ళ డైవర్షన్ రాజకీయాలు చూస్తుంటే జనాలు వాహ్ అన్నా వాహ్ అంటున్నారు.